శుక్రవారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటలకు కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని సన్నిధిలో విజయనగరం జిల్లా అన్నమయ్య కళాక్షేత్రంలో సభ్యులు భజన సమ్మేళన కార్యక్రమం ఉత్తర కోస్తా అన్నమయ్య కళాక్షేత్రం అధ్యక్షులు శ్రీ సానా నూకరాజు నాయుడు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి మహిళలు భజనకారులు సుమారు తొంభై మంది వీచేయుచున్నారు.
అలాగే మా ఏలాసురం మండలం అన్నమయ్య కళాక్షేత్రం కన్వీనర్ అయినటువంటి మా సోదరిమణి ఈ నేరేళ్ళమ్మ భజన సమాజం ఈ జిల్లాలోనే టాప్ సింగర్, వీరు కూడా ఈ వేళ ఇక్కడికి వచ్చారు. చాలా సంతోషం. నేను అందుకే వారిని ఒక పాట పాడమ్మా. ఆఖరి శుక్రవారం నాడు మీకు ఎంత అవకాశం కలిగిందంటే మీ అందు సత్యనారాయణమూర్తి ఎంత మెండుగా ఉన్నాడో మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ డేటు అడిగిన ఆయన లేదు, మీ జిల్లా అధ్యక్షుడు రాలేదు రాలేదు అనివార్య కారణాల వల్ల. కానీ మీరు వచ్చి హాయిగా భజన బ్రహ్మాండంగా చేసుకుంటున్నారంటే ఆ యొక్క సర్వేశ్వరుడైనటువంటి ఆ సత్యనారాయణమూర్తి కృపా కటాక్షములు మీకు అన్నీ కూడా మెండిగా ఉన్నాయి. ఇక్కడ కాకినాడ జిల్లా నుంచి యోగి ఉద్యాన గమ్యం వందే విష్ణు భవభయహరణం సర్వలోకేకనా. ఇలాంటి దేవస్థానం నేను మన హరినామస్మరణ చెప్పాలనే అవకాశం దొరకడం అనేది మీకు ఒక అద్భుతమా కాదా? ఎందుకంటే మనిషి ఈవేళ ఇక్కడ ఉన్నాం, రేపు ఉండకపోవచ్చు మనం. ఎందుకంటే ఇదేం శాశ్వతం కాదు. అందుచేత ఇలాంటి అవకాశాన్ని మీరు బ్రహ్మాండంగా మీరు ఇంత వయసులో కూడా మీరు చక్కగా చేస్తున్నారంటే మీకు అందరికీ కూడా మళ్ళీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మన కుమారి గారు ఒక పాట పాడతారు. కుమారి గారు పాడే మన సోదరులందరూ కూడా ఇక్కడి నుంచి సాయంకాలం వరకు మీరే భజనలు చేయాలి.
చరణకమలములు నమ్మితి కరుణించు భవానీ.
అమ్మవారు ఎందుకంటే ఆవిడ శృతి ఆరు ఏంటంటే మీరు ఏ ఏ దేవస్థానం మీద భజన చేద్దామన్నా మీకు అవకాశం మేము ఇస్తాం. సింహాచలమే కాదు, ద్వారకా తిరుమలే కాదు, మీరు ఏ దేవస్థానం లేకపోతే ఇక్కడ ఇక్కడ ద్రాక్షారామం ఉంది, మొన్నే చేయించాం. మీరు ఎక్కడ చేద్దాం అనుకున్నా మేము ముందుగా ప్రిపేర్ చేసి దానికి ఒక లెటర్ ఇచ్చి ఈఓ గారికి మేము దాన్ని మాకు ఆర్డర్ ఎన్ని గంటలు కావాలి, అకామిడేషన్ కావాలి, ఎంత మాకు సౌకర్యం కావాలని చెప్పడం జరుగుతుంది.
అదే అన్నమయ్య కళాక్షేత్రం ఇప్పుడు తిరుపతిలో ప్రారంభం జరుగుతుంది. క్షేత్రాన్ని బాగా కడుతున్నారు. విజయశంకర స్వామి గారు ప్రతి దిక్కుని కూడా ఊరూరా తిరుగుతున్నారు. ఎందుకంటే అందరినీ భాగస్వాములు చేయాలి మన కళాక్షేత్రంలోని వారి యొక్క జోలు దండి వారు ముందుకు వెళ్తా ఉన్నారు. అది మీకు నెట్లో కూడా వస్తూ ఉంది. ఈ ఏడాది అన్నవరం కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములైనందుకు మా సోదరిమణి నేరేళ్ళమ్మ భజన సమాజం కుమారి గారు, అలాగే ఇంకా దొంతమూరు వాస్తవ్యులు సత్యదేవా ఎన్నాళ్ళగా పిలుస్తుంటి సత్యదేవా, ఒక్కసారి రావాలని సత్యదేవా, ఎన్నాళ్ళగా పిలుస్తుంటి సత్యదేవా, పిడుగులన్నీ అతుకులకే పొంగిపోయినావంట పిడుగు నాళ్ళగా పిలుస్తుంటి సత్యదేవా, పూల పరుపులేసేందుకు దొరల బిడ్డగాను నేను, పూల పరుపులేసేందుకు దొరల బిడ్డగా, గాలి నీకు ఇసిరేందుకు చెలికత్తులు లేరయ్యా, గాలి నీకు ఇసిరేందుకు చెలి అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి, అరుగు సత్యదేవునకు అన్నవరం సత్యదేవునికు జై.
కరుణించు భవానీ. స్వామి తనువులోన సగము సంతరించి అమ్మవు అయ్యవు నీవై అలరినావు. స్వామి తనువులోన సగము సంతరించి అమ్మవు అయ్యవు నీవై అలరినావు. సర్వయంత్ర తంత్రముల సాకారమా, సర్వశక్తియుక్తులకు స్థావ.
తొలగదులే. పేదింట్లో వంట తింటే పేరేమి తొలగదులే, పేదింట్లో వంట తింటే పేరేమి తొలగదులే, వంగట్లో కూర్చుంటే నీ కొవ్వేమి కలగదులే స్వామి, ఒక్కసారి రావాలని సత్యదేవా. సత్యదేవా గోవింద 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 గోవింద.
గోవింద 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 ఏడు కొండలవాడ సత్యదేవా గోవింద.
నిత్యము ఒక ఆనంద భరణే, ఇట్టి నన్ను దీవించు జనని, ఇట్టి నన్ను దీవించు జనని, చల్లని తల్లి శ్రీ
స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటి స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళగా పిలుస్తుంటి స్వామి, ఒక్కసారి రావాలని సత్యదేవా, నిన్ను ఎన్నాళ్ళగా పిలుస్తుంటి సత్యదేవా, ఒక్కసారి రావాలని సత్యదేవా, నిన్ను ఎన్నాళ్ళగా పిలుస్తుంటి సత్యదేవా, పూజలెన్నో చేసినాము సత్యదేవా. శ్రీనివాసుడనుకుంటే ఎంతటి దయగలవాడో, ఎంతటి దయగలవాడో సత్యదేవుడనుకుంటే, ఎంతటి దయగలవాడో సత్యదేవుడు, అంతటి నా దయ స్వామి నా ఇంటికి రాలేదు, నా బువ్వ తినలేదు, ఒక్కసారి రావాలని సత్యదేవా, ఎన్నాళ్ళగా పిలుస్తుంది సత్యదేవా, ఒక్కసారి రావాలని సత్యదేవా, ఎన్నాళ్ళగా పిలుస్తుంది సత్యదేవా.
శత్రునాశిని సల్లలిత సుశాంత నేత్ర సాధు పోషిణి, చండసాను వర్ణ నేత్ర శత్రునాశిని, సల్లలిత సుశాంత నేత్ర సాధు పోషిణి, సకల ప్రాణి లోకముని సంతతి కాదా, సంరక్షణ నీ భారము దుర్గామాత సర్వవేద రూపిణి సర్వకళా సర్వహృదయ సంచారిణి శంభు విహారిణి, కరుణారస వరదాయిని కాత్యాయని, కామకోటి పీఠ.
సత్యదేవా వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస సత్యదేవ నమో శ్రీనివాస నమో సత్యదేవ శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస వెంకటేశ నమో నమో దేవా దేవా ఓ దేవా దేవా. పళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగాను నేను, పళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగా, పలహారాలిచ్చేందుకు మహారాజులు కానయ్యా, పలహారాలిచ్చేందుకు మహారాజులు కానయ్యా, పళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను గాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజులు కానయ్యా. అక్కడ కార్యక్రమం మంచి కార్యక్రమాన్ని మీరు జరపాలని నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అసలైన మీకు రాలేదు, మన సోదరుడు ఈయన వచ్చాడు కాబట్టి. టైట్ నాయుడు గారు వీరు వచ్చారు, నిన్న నుంచి నాతో ఫోన్లో కాంటాక్ట్లో ఉన్నారు. రూములు కావాలంటే అవి కావాలి, ఇవన్నీ కూడా అకామిడేషన్ అంతా మీకు చక్కగా మీరు వెళ్ళి ఆరు గంటల వరకు దిగే వరకు మా యొక్క అప్పలనాయుడు గారు ఆరు గంటలకే ఇక్కడికి నేను.
రామనామ స్మరణ చేసి రామ రామమున నీవు రామనామ స్మరణ చేసి రామ రామమున నీవు రామనామ స్మరణ చేసి రామ రామమున నీవు రామనామ స్మరణ చేసి మోయలేని కర్మ.